ముస్లింకి వచ్చేసరికి మక్కా ఉంది అండ్ క్రిస్టియన్స్కి వచ్చేసరికి వాటికన్ సిటీ ఉంది. మరి మన హిందువుకి వచ్చేసరికి ఏముంది? ఇక్కడ ఎవరిని మనం కించపరచట్లే. ఇక్కడ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మనం కించపరచట్లే. కానీ మెజారిటీ ఉన్న ప్రజలు హిందువులకు ఇక్కడ ఉన్నారు ఈ దేశంలో. 3 టర్మ్ నుంచి ఇక్కడ బీజేపీ ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో అదే గవర్నమెంట్లో ఇక్కడ ఎన్డీఏ కూడా ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మనం ఇక్కడ తిరుమలని టెంపుల్ సిటీగా చేయగలం? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. సకల రాష్ట్రాల నుంచి సకల దేశాల నుంచి వచ్చే ఏకైక క్షేత్రంగా మన తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్న ప్రాంతాన్ని టెంపుల్ సిటీగా ప్రకటించాలనేది ప్రతి ఒక్క హిందూ కోరుకునే ఒక కల. మనం చూస్తే సనాతనంగా ధర్మాన్ని కాపాడే ఒక పవన్ కళ్యాణ్ లాంటి డిప్యూటీ సీఎం ఉన్నాడు. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆరాధ్యంగా భావించే చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. ఇక్కడ చూస్తే నరేంద్ర మోడీ గారు వచ్చేసరికి సనాతన ధర్మాన్ని ఎలా ఎలాబొరేట్ చేస్తున్నారో దేశ విదేశాలకు మనం చూస్తున్నాం. ఈ ముగ్గురు యొక్క ప్రోద్బలంతో ఇప్పుడు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టెంపుల్ సిటీగా ఎందుకు మార్చొద్దు? ఒకసారి ఆలోచించు. ఈ టర్మ్ లో కాకపోతే మనకి ఏ టర్మ్ లో కాదు మిత్రులారా. ఎందుకంటే మనకి వచ్చేసరికి రాజకీయాలు ఈ దేవస్థానాన్ని లీడ్ చేస్తున్నారు కాబట్టి, ఈ రాజకీయాలు ఇప్పుడు మనకి అనుకూలంగా ఉంది కాబట్టి, మనకి ఎట్లయితే అయోధ్య రామ మందిరాన్ని మనం ఎలా అయితే జయించామో, ఇక్కడ మన తిరుపతి తిరుమల దేవస్థానాన్ని ఏదైతే టెంపుల్ సిటీగా ప్రకటించాలని చెప్పేసి కోరుకుందాం. శక్తి మీడియా ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ విక్రమ్. ఫ్రెండ్స్, మనం ఎంతో ఆరాధ్యంగా పూజించే మన కలియుగ నారాయణుడు మన వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి ఒక చిన్న అప్డేట్ అండ్ చిన్న request for the central government and the state government of AP. ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టెంపుల్ సిటీగా చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన ఇప్పుడు గట్టిగా సోషల్ మీడియాలో కానీ రౌండ్ టేబుల్ సమావేశాల్లో కానివ్వండి, హిందూ ఆధ్యాత్మిక సంఘాలు ఉన్నాయో వారందరూ ఇప్పుడు గవర్నమెంట్ని అడుగుతున్నారు. ఎందుకంటే పాయింట్ 1 ఏంటంటే మిత్రులారా, ముస్లింకి వచ్చేసరికి మక్కా ఉంది అండ్ క్రిస్టియన్స్కి వచ్చేసరికి వాటికన్ సిటీ ఉంది. మరి మన హిందువుకి వచ్చేసరికి ఏముంది? సో ఇక్కడ మనకి ఏదైతే కలియుగ నారాయణుడుగా భావిస్తున్నారో ఆ కలియుగ నారాయణుడిని, ఆ కలియుగ నారాయణుడు ఉన్న ప్రాంతాన్ని ఏదైతే తిరుమల తిరుపతి ఉందో ఆ తిరుమల తిరుపతిని టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే మిత్రులారా, ఒకసారి చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మనకి తిరుమల పైన ఉంటుంది అండ్ తిరుచునూరు కింద ఉంటుంది.
ఈ తిరుచునూరు అమ్మవారి కింద ఉన్న ప్రదేశాల్లో మనం చూస్తే యథేచ్ఛగా మనకి మాంస దుకాణాలు చూస్తున్నాం. మన అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలాంటి మాంసాహార దుకాణాలు చూస్తున్నాం, రెస్టారెంట్స్ అండ్ బార్స్ని కూడా మనం చూస్తున్నాం ఇక్కడ తిరుచునూరులో. అండ్ మొన్నటికి మొన్న ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో నడక మార్గంలో ఇద్దరు ఎంప్లాయీలు నాన్ వెజ్ ఎలా తిన్నారో మనం చూసాం అందరం. అయితే ఇక్కడ భక్తులకు వెసులుబాటు అయ్యేలాగా ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రంగా మనం భావిస్తున్నామో మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, అక్కడ ఆ సిటీకి వచ్చేసరికి, ఆ తిరుపతి అండ్ తిరుమలకు వచ్చేసరికి ఆ తిరుచునూరు మూడు ప్లేసెస్ని కలిపి అక్కడ టెంపుల్ సిటీగా మార్చాలనేది ఇప్పుడు ప్రతిపాదన చేయనున్నారు హిందూ సంఘాలు. దీనిపై ఎందుకంటే ఇక్కడ ఒకటి మనకి భక్తులకు వెసులుబాటుగా ఉంటుంది అండ్ మన హిందువులకి గుర్తింపుగా ఉంటుంది. అండ్ మూడు ఏంటంటే మన ఏదైతే మనకి దాష్టికం జరుగుతుందో ఆ కలియుగ నారాయణుడికి కొంచెమైనా మనం తగ్గించవచ్చు మిత్రులారా. ఎందుకు ఇదంటే ఇప్పుడు మక్కాకి మనకి వచ్చేసరికి ముస్లిం సోదరులు ఉన్న మక్కాకి అందరూ ప్రపంచ దేశాల నుంచి వెళ్తూ ఉంటారు. ఇక్కడ వాటికన్ సిటీకి క్రిస్టియన్కి అందరూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ అంత ఫేమస్ ఉన్న టెంపుల్ ఏంటంటే అన్ని రకాలుగా ఇప్పుడు మనం తిరుమలలో అన్ని రకాల ఫెసిలిటీస్ మనం చూస్తాం. అక్కడ అకామిడేషన్ కానివ్వండి, రోడ్వే కానివ్వండి, భక్తులకు ఇబ్బంది కాకుండా ఉన్న ఏకైక క్షేత్రం. అన్ని క్షేత్రాల గురించి మనం చెప్పట్లేదు, ఎందుకంటే 365 డేస్ మనకి 24x ఒక మనకి 24 గంటలు దాదాపు 15 14 గంటల నుంచి 16 గంటల వరకు ఓపెన్ అయ్యే టెంపుల్ కాబట్టి ఇది మనకి నిరంతరం అక్కడ చూస్తే ఒక రద్దీ ఉన్న ఏరియా అది. దానివల్ల ట్రాఫిక్ సమస్యలు కానివ్వండి, ఇక్కడ ఏదైతే మనం చెప్తున్నామో ఈ బార్ అండ్ రెస్టారెంట్స్ కానివ్వండి, ఈ మాంసాహార దుకాణాలనే కానివ్వండి, ఇవన్నీ ఆ సిటీలో ఉండొద్దు. కంప్లీట్గా నీట్ అండ్ క్లియర్గా ఒక దైవ ఏదైతే మనం ఆధ్యాత్మికంగా మనం ఆలోచిస్తున్నామో వాణిజ్య సంస్థలు లేకుండా జస్ట్ ఒక ఎన్వైర్న్మెంటల్ అక్కడ క్రియేట్ చేద్దాం అనేసి ఇక్కడ హిందూ సంత్ సాధు పరిషత్ వాళ్ళు అండ్ హిందూ సంఘాల వాళ్ళు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు అండ్ రిక్వెస్ట్ చేస్తున్నారు ఈ గవర్నమెంట్ని, ప్లస్ ఇంకొకటి మన సెంట్రల్ గవర్నమెంట్ని. ఎందుకంటే మిత్రులారా, ఇప్పుడు మనం చూసుకుంటే మనకి ఇక్కడ ఎవరిని మనం కించపరచట్లే, ఇక్కడ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మనం కించపరచట్లే, కానీ మెజారిటీ ఉన్న ప్రజలు హిందువులకు ఇక్కడ ఉన్నారు ఈ దేశంలో. 3 టర్మ్ నుంచి ఇక్కడ బీజేపీ ఉంది, ఇప్పుడు రాష్ట్రంలో అదే గవర్నమెంట్లో ఇక్కడ ఎన్డీఏ కూడా ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మనం ఇక్కడ తిరుమలని టెంపుల్ సిటీగా చేయగలం? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఎందుకంటే ఇక్కడ TTD నుంచి మనకి ఆదాయాలు ఏ రూపంలో వస్తున్నాయి కూడా మనకి తెలుసు. అలాంటి TTDని టెంపుల్ సిటీగా చేయడానికి ఇక్కడ గవర్నమెంట్ ఎందుకు మొగ్గు చూపించట్లేదు? ఇక్కడ ఈ రెండు మతాలు మనకి కించబడి, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ కలియుగ నారాయణుడిని దేశ విదేశాల నుంచి రాష్ట్రాల నుంచి అక్కడికి వచ్చి వారి మొక్కులు బాలాజీ అని చెప్పేసి సకల రాష్ట్రాల నుంచి సకల దేశాల నుంచి వచ్చే ఏకైక క్షేత్రంగా మన తిరుమల తిరుపతి దేవస్థానం.
ఆ Tirumala Tirupati దేవస్థానం ఉన్న ప్రాంతాన్ని టెంపుల్ సిటీగా ప్రకటించాలనేది ప్రతి ఒక్క హిందూ కోరుకున్న ఒక కల. మనం చూస్తే సనాతనంగా ధర్మాన్ని కాపాడే ఒక పవన్ కళ్యాణ్ లాంటి డిప్యూటీ సీఎం ఉన్నాడు. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆరాధ్యంగా భావించే చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. ఇక్కడ చూస్తే నరేంద్ర మోడీ గారు వచ్చేసరికి సనాతన ధర్మాన్ని ఎలా ఎలాబొరేట్ చేస్తున్నారో దేశ విదేశాలకు మనం చూస్తున్నాం. ఈ ముగ్గురు యొక్క ప్రోద్బలంతో ఇప్పుడు ఇక్కడ Tirumala Tirupati దేవస్థానాన్ని టెంపుల్ సిటీగా ఎందుకు మార్చొద్దు ఒకసారి ఆలోచించు. ఈ టర్మ్ లో కాకపోతే మనకి ఏ టర్మ్ లో కాదు మిత్రులారా. ఎందుకంటే మనకి వచ్చేసరికి రాజకీయాలు ఈ దేవస్థానాన్ని లీడ్ చేస్తున్నారు కాబట్టి, ఈ రాజకీయాలు ఇప్పుడు మనకి అనుకూలంగా ఉంది కాబట్టి, మనకి ఎట్లయితే అయోధ్య రామ మందిరాన్ని మనం ఎలా అయితే జయించామో ఇక్కడ మన Tirupati Tirumala దేవస్థానాన్ని ఏదైతే టెంపుల్ సిటీగా ప్రకటించాలని చెప్పేసి కోరుకుందాం. సో మీరేమంటారు ఫ్రెండ్స్, ఇది విషయంలో ఏమైనా తప్పుందా? తిరుపతిని టెంపుల్ సిటీగా ఎందుకు ప్రకటించొద్దు? ఒకసారి మీరు కామెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే friends like, share and comment చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.